Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా YRTV ఎప్పటికప్పుడు కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తుంది. ప్రధానంగా ఈరోజు ఒక రెండు అంశాల గురించి మనం చర్చించుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రా పేరుతో జరుగుతున్న హైడ్రామా ఏంటి, దాంతోపాటు కవిత బెయిల్ పిటిషన్కు సంబంధించి మొత్తానికైతే బెయిల్ వచ్చిన పరిస్థితి. నేడు తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, వారితో పాటుగా జాగృతి శ్రేణులు, ఇటు కవిత అభిమానులు కూడా శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారా, లేకపోతే బేగంపేట ఎయిర్పోర్టుకు సంబంధించి ఎక్కడ వారు ఏ విధంగా వస్తారనేది కూడా మనం అయితే వేచి చూడాలి. దానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం చర్చించుకుందాం. అయితే కొన్ని అంశాలకు సంబంధించి మొదటగా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడొచ్చు, YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ మీడియాలో ఏకైక ప్లాట్ఫామ్గా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రజల పక్షం ఉండే YRTV మాత్రమే మీరందరూ వీక్షించండి. మిగతా ఛానల్ అన్నీ కూడా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకంగా కూడా కొమ్ము కాస్తున్నాయి. కానీ మనం నిరంతరం ప్రజల కోసం మాత్రమే ప్రయాణం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా కొన్ని అంశాలను చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారంలోకి వచ్చిన 8 నెలల్లో జరిగిన వికృత చేష్టలను మనం కండ్ల ముందు కూడా చూసాం, భరించాం, బాధపడ్డాం. ఇక పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.